నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఉమ్మడి నల్గొండ జిల్లా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి కంచుకోటని చెప్పుకోవాలి. గడిచిన అనేక ఎన్నికలు జరిగినటువంటి సందర్భంగా అక్కడ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తూ నల్గొండలో విజయ దుందుబి మోగిస్తుంది. ఈ సందర్భంగా ఇవాళ నల్గొండ పార్లమెంటుకు సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు ఉంటారు, ఎవరు ప్రధానంగా ఎవరికి కన్ఫర్మ్ అయిందనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. దీంతో జానారెడ్డి తనయుడు పిసిసి ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి జైవీర్ రెడ్డి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. పెద్ద ఎత్తున వార్తల్లో ఇవాళ వైరల్ అవుతుంది. కానీ ఇక్కడే సీన్ కట్ చేస్తే జైవీర్ రెడ్డి కన్ఫర్మ్ అయింది అనే ప్రచారం జరుగుతున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా కూడా అక్కడ పోటీదారులు పెద్ద ఎత్తున ఉన్నారు. ఇప్పటికే టికెట్ కోసం 9 మంది ఆశావాహుల నుంచి దరఖాస్తులు కాంగ్రెస్ పార్టీ స్వీకరించింది. అందులో ప్రధానంగా జానారెడ్డి, అట్లాగే ఆయన తనయుడుగా ఉన్నటువంటి రఘువీర్ రెడ్డి, జానారెడ్డి, మరోవైపు మాజీ మంత్రి దామోదర్ రెడ్డి తనయుడుగా ఉన్నటువంటి సర్వోత్తమ్ రెడ్డి, మరోవైపు డీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి శంకర్ నాయక్, మరోవైపు గత 2 సార్లుగా టికెట్ కోల్పోయి అన్యాయం జరిగినటువంటి పటేల్ రమేష్ రెడ్డి, మరోవైపు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూతురు శ్రీనిధి రెడ్డి, మరోవైపు గుమ్మల మోహన్ రెడ్డి, అట్లాగే హుజూర్ నగర్ చెందినటువంటి నాగప్ప, నర్సిరెడ్డి కూడా పార్లమెంట్ టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో ఉన్నారు. కానీ టికెట్ కోసం ప్రధానంగా పోటీలో ఉన్నటువంటి రేస్లో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇద్దరే అని చెప్పుకోవాలి. ఎందుకంటే జానారెడ్డితో పాటు ఆయన తనయుడు రఘువీర్ రెడ్డి, అట్లాగే పటేల్ రమేష్ రెడ్డి మధ్య ఇవాళ జానా కుటుంబానికి పటేల్ రమేష్ రెడ్డి మధ్యనే ఇవాళ పోటీ ఉందని చెప్పాలి. సో ఇదిలా ఉంటే పటేల్ రమేష్ రెడ్డి, రఘువీర్ రెడ్డిలు కూడా ఇద్దరు సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులు. దీంతో ఇవాళ పటేల్ రమేష్ రెడ్డికి టికెట్ దక్కుతుందా, రఘువీర్ రెడ్డికి టికెట్ దక్కుతున్న చర్చ ఉంది. ఈ సందర్భంగా పటేల్ రమేష్ రెడ్డికి కార్పొరేషన్ పదవి కానీ లేదంటే ఎమ్మెల్సీ అవకాశం ఇస్తే ఖచ్చితంగా రేసు నుంచి తప్పుకున్నారు అనే చర్చ, అనే వాదన, అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీన్ని పటేల్ రమేష్ రెడ్డి కొట్టిపారేస్తున్నారు. ఎందుకంటే నేను ఆ విధంగా కమిట్ కాలేదు, నేను ఖచ్చితంగా ఇంకా నా స్థాయిలో నేను ఢిల్లీ లెవెల్లో అధిష్టానంతో నేను ఇంకా టికెట్ కోసం ఇంకా ప్రయత్నాలు, తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాను. సో ఇక్కడ ఖచ్చితంగా కూడా ఇప్పటికే పటేల్ రమేష్ రెడ్డి కాకుండా రఘువీర్ రెడ్డికి టికెట్ ఫిక్స్ అయిపోయిందని వస్తున్నటువంటి వార్తల్లో కూడా వాస్తవం లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే పటేల్ రమేష్ రెడ్డి పోటీ నుంచి తప్పుకున్నారని వస్తున్నటువంటి వార్తల్ని ఆయన కొట్టిపారేస్తున్నారు. దీంతోపాటు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా రఘువీర్నే ఇవాళ ప్రతిపాదన తీసుకొస్తున్నట్టుగా కూడా కొంత సమాచారం ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు మాజీ మంత్రి దామోదర్ రెడ్డి, అట్లాగే జానారెడ్డి కూడా రఘువీర్ కూడా అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి వీరి విషయంలో కొంత వాళ్ళందరూ సీనియర్లందరూ సుముఖంగా ఉన్నారు రఘువీర్ పట్ల అనే వాదన కూడా ఉంది. కానీ పటేల్ రమేష్ రెడ్డి కూడా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా కొంత ఆయన పట్ల కూడా కొంత అధిష్టానం ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే పటేల్ రమేష్ రెడ్డికి అధిష్టానం ఆలోచిస్తుంది అంటే ఖచ్చితంగా పటేల్ రమేష్ రెడ్డి వరుసగా రేవంత్ నమ్ముకొని ఉన్నారు, మరోవైపు కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు, మరోవైపు ఆయన సూర్యాపేటలో తనదైనటువంటి ముద్ర వేసుకున్నారు, క్యాడర్లో మంచి పేరు సంపాదించారు. మరోవైపు ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి కూడా రేవంత్ రెడ్డి అత్యంత సన్నిహితంగా ఉంటూ ఆయన క్లాస్మేట్ అయినప్పటికీ కూడా ఆయనతో పాటే అడుగులు వేస్తున్నారు. ప్రతిసారి కూడా ప్రతి ఎన్నికల్లో కూడా ఆయనకు అన్యాయం జరుగుతుంది, ఎవరో ఒకరు సీనియర్ రావడం, ఆయన టికెట్ను తన్నుకుపోవటం. ఈ దిశగా గత లాస్ట్ ఎన్నికల్లో కూడా చివరి నిమిషం వరకు కూడా సూర్యాపేట టికెట్ ఊరించి ఊరించి పటేల్ రమేష్ రెడ్డిని వీడి వెళ్ళిపోయినటువంటి క్రమం కనిపిస్తుంది. సో ఈ తరుణంలో ఖచ్చితంగా అప్పుడు ఇచ్చినటువంటి హామీ ప్రకారం పార్లమెంటుకి అవకాశం కల్పిస్తామని చెప్పినటువంటి తరుణంలో ఇవాళ పార్లమెంటుకు వచ్చేసరికి మరోసారి రఘువీర్ రెడ్డి తన్నుకెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తున్నట్టుగా కూడా కొంత వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆయనైతే మాత్రం ఖచ్చితంగా నేను ప్రయత్నాలు చేస్తున్నానని చెప్తున్నాడు. మొత్తం మీద పెద్ద ఎత్తున ఇవాళ నల్గొండ టికెట్ మాత్రం కొంత పెద్ద ఎత్తున ఆసక్తికి రేపుతుంది, చర్చకు తావిస్తుంది. సో ఈ సందర్భంలో ఒకవేళ పటేల్ రమేష్ రెడ్డి విషయం తీసుకుంటే మరి రఘువీర్ రెడ్డికి కూడా మంచి క్రేజ్ ఉంది. 2014 నుంచి కూడా టికెట్ ఆశిస్తున్నటువంటి రఘువీర్ రెడ్డి కొంత తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి అంటే 2014 నుంచి కూడా మిర్యాలగూడ శాసనసభ టికెట్ ఆశిస్తూ వస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం మేరకు 2014లో నల్లమోతు భాస్కర్ రావుకు, అట్లాగే 2018లో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్యకు కూడా టికెట్ కేటాయించడంతో అధిష్టానం ఆదేశాల మేరకు ఈయన కూడా 2 సార్లు టికెట్కు కోల్పోవడం జరిగింది. మరోవైపు గత డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా పార్టీ కొంత బిఎల్ఆర్కే టికెట్ కన్ఫర్మ్ చేసింది. అప్పుడు కూడా రఘువీర్ రెడ్డి కూడా టికెట్ చేజారినటువంటి పరిస్థితి. సో ఈ సందర్భంగా పటేల్ రమేష్ రెడ్డి అదే పరిస్థితి, రఘువీర్ రెడ్డి కూడా అదే పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ రేవంత్కి ఒక రకంగా చెప్పాలంటే ఈ నల్గొండ టికెట్ అగ్ని పరీక్ష అని చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కడ ఇప్పటికే సీనియర్లు అందరూ కూడా ఉమ్మడి నల్గొండలో ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా, మరోవైపు ఆర్ దామోదర్ రెడ్డి అయినా ఇట్లా అందరూ కూడా ఆ నియోజకవర్గాన్ని శాసిస్తూ ఉంటారు, ఆ జిల్లాను శాసిస్తూ ఉంటారు. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఎవరికి రేవంత్ పిసిసి అధ్యక్షుడైనా సీఎంగా ఉండి కూడా ఎవరికి ఫైనల్ చేస్తారనేది కొంత ప్రధానంగా ఆయన ముందున్నటువంటి ఛాలెంజ్, అగ్ని పరీక్ష అని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో ఎందుకు ఆ టికెట్కి అంత డిమాండ్ పెరిగింది అని కనుక ఒకసారి చూస్తే కాంగ్రెస్ ఖచ్చితంగా కంచుకోట నల్గొండ. సో కాబట్టి గెలుపు కూడా ఖాయంగానే కనిపిస్తోంది. మరోవైపు నల్గొండ పార్లమెంటు పరిధిలో సూర్యాపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి తప్ప మిగతా 6 నియోజకవర్గాలు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా భారీ మెజారిటీతో గెలిచినటువంటి పరిస్థితి. సో 3.5 లక్షల మెజారిటీ ఓట్లు కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఆ నియోజకవర్గంలో ఉన్నాయి. అంతేకాకుండా ఈ పార్లమెంటు పరిధిలోనే ఇద్దరు మంత్రులు కూడా ఉండటం గెలుపుకు అత్యంత ఈజీ అవుతుంది, ఖచ్చితంగా సునాయాసంగా గెలవచ్చు అన్న అంచనా ప్రతి ఒక్క అభ్యర్థికి అక్కడ ఉంది. మరోవైపు పెద్ద ఎత్తున కొంత ఉమ్మడి నల్గొండ జిల్లాను కొంత రెడ్లు శాసిస్తూ ఉంటారు. ఈ సందర్భంగానే అక్కడ సీనియర్లు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కొంత నల్గొండ జిల్లా రాజకీయాలు కొంత వినూత్నంగా వైవిధ్యభరితంగా ఉంటే, మరోవైపు రేవంత్ రెడ్డి కూడా అక్కడ ఆ జిల్లాలో ఈ సీనియర్లను కాదని వేలు పెట్టే పరిస్థితి ఉండదు. మరి ఈసారైనా ఖచ్చితంగా పటేల్ రమేష్ రెడ్డికి న్యాయం చేస్తారా లేదంటే రఘువీర్ రెడ్డికి న్యాయం చేస్తారా? సో ఇద్దరిలో ఎవరికి టికెట్ లభిస్తున్నది మాత్రం పెద్ద ఎత్తున సస్పెన్స్గా నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి రేవంత్ రెడ్డి ఎవరికి మొగ్గు చూపుతాడు, మరి అధిష్టానం అండదండలు కానీ ఆశీస్సులు కానీ ఎవరికి ఉంటాయని మాత్రం స్పష్టంగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag.